JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలంటూ ప్రజాభవన్లో వినతి. డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిజిటల్ మీడియా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం చేయాలంటూ మంగళవారం ప్రజాభవన్లో ఇన్ఛార్జి చిన్నారెడ్డి మరియు ప్రజాభవన్ అధికారిని దివ్యను కలిసి తమ సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని అందజేశారు. డిజిటల్ మీడియాకు చట్టభద్రత కల్పించాలని, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని, తదితర సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. దీనిపై వారు స్పందించి సమాచార శాఖ కమిషనర్ కు ఫోన్లో మాట్లాడి సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్ కు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిజిటల్ మీడియా జర్నలిస్టు యూనియన్ వ్యవస్థాపకులు ఎంపెల్లి ముతేష్, రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కె రాజేంద్ర ప్రసాద్, బొడ్డు అశోక్, రాష్ట్ర నాయకులు కె వెంకటాచారి, మంద వేణుగోపాల్, తలశీల యుగేందర్, కడమంచి చెన్నయ్య, కర్ణకుమార్, కొమ్ము గణేష్, తాడూరి సంపత్, కె జగదీష్, గుండమల్ల శ్రీనివాస్, ఉదయ్, బైకుమార్, ఎం రమేష్, G Rajesh, N Sulakshana, B Venkateswarlu, SK Chand Pasha, Seggam Kiran, Sunchu Linganna, Karem Prashanth, D Anantaiah, V Ashok, R Ganesh, P Krishnaiah, G Mahesh, T Satish, D Raju, Sairaj తదితరులు పాల్గొన్నారు.
ఏళ్ళుగా వివిధ పత్రికల్లో, వివిధ ఛానళ్ళుగా పనిచేసినటువంటి మా డిజిటల్ మీడియా మిత్రులు పెద్ద పెద్ద ఛానల్లో, పెద్ద పెద్ద పత్రికల్లో పనిచేసి ఈరోజు సొంతగా తమ యొక్క ఛానళ్లను నడుపుకుంటూ తమ సమస్య, మా సమస్యల కోసం పరిష్కరించాలని ఈరోజు ప్రగతి భవన్ అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈరోజు ఓన్లీ ఎవరి కోసం పనిచేస్తుంది అంటే ప్రజల కోసం పనిచేయకుండా ఉండి ఉన్నత వర్గాలకే కొమ్ము కాస్తుంది కాబట్టి, అలా కాకుండా ఈరోజు సోషల్ మీడియా ప్రత్యేకంగా ప్రజల కోసం పనిచేస్తుంది కాబట్టి పనిచేసే సోషల్ మీడియాకు అక్రిడేషన్ కార్డులు గుర్తింపు ఇవ్వాలని ఈరోజు ప్రగతి భవన్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే సోషల్ మీడియా వాళ్ళకు అక్రిడేషన్ కార్డులు కానీ అన్ని అన్ని విధాలుగా డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. సామాన్యుల స్వరంగా డిజిటల్ మీడియా విప్లవాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులందరికీ కూడా ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డిజిటల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి మిత్రులందరం కలిసి ప్రజాభవన్లో రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, ప్రజాభవన్ ఇన్ఛార్జ్ అయిన డిజిటల్ మీడియా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, హక్కుల సాధన కోసం డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఏం చెప్తుందో తెలవడం కోసమే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ తరఫున తీసుకోవడం జరిగింది. ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి, ఆయా పత్రికల్లో, ఛానల్లో, డిజిటల్ మీడియాలో పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలనే ప్రధానమైన డిమాండ్తో ఈరోజు హైదరాబాద్ కు రాష్ట్ర నలుమూల నుంచి కూడా డిజిటల్ మీడియా మిత్రులు రావడం జరిగింది. చిన్నారెడ్డి గారు స్పందించారు. ఐఎన్పిఆర్ కమిషనర్ కూడా మా ముందే కాల్ చేశారు. వెంటనే ఎన్లాజ్ చేయాలి. డిజిటల్ మీడియా అనేది మన ప్రభుత్వం ముందుకు పోయేందుకు, ప్రభుత్వ ప్రజా పాలన ముందుకు సాగేందుకు, ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉండేది, తొందరగా తీసుకుపోయేది డిజిటల్ మీడియా అని కూడా వారు చెప్పడం, అదేవిధంగా ఆ వైపుగా మేము కార్యాచరణ రూపొందించుకున్నాం. భవిష్యత్తులో కూడా డిజిటల్ మీడియా జర్నలిస్టుల హక్కుల కోసం ముందుకు పోతాం. అదేవిధంగా వారి న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం మేమంతా ఐక్యమై అన్ని ఒకే వేదిక మీదకి డిజిటల్ మీడియా తీసుకొచ్చే ప్రయత్నం కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ ప్రయత్నం చేస్తుంది. ఆ వైపు కూడా మీరు అందరూ సహకరించాలి. అన్ని పత్రికల్లో, ఛానల్లో, డిజిటల్ మీడియా పనిచేసే జర్నలిస్టుల హక్కుల సాధన దిశగా డిజిటల్ మీడియా పనిచేస్తున్న ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
డిజిటల్ మీడియా జర్నలిస్టు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. ఈ యూనియన్ పెట్టడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే హక్కులు, అస్తిత్వం, ఆత్మగౌరవం ఈ నినాదంతోనే డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ పనిచేస్తా ఉన్నది. ఈ రోజు మన హక్కులు, మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, ఈ మూడు నినాదాలతో మనం పనిచేస్తా ఉన్నాము. ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి డిజిటల్ మీడియా మిత్రులందరూ కూడా గతంలో వివిధ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేసిన వాళ్ళే. అది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు మొబైల్ ఫోన్ ఉన్నది. మొబైల్ ఫోన్ తో కూడా ప్రతి ఒక్క ప్రపంచాన్ని అంతా చూస్తూ ఉన్నారు. అట్లాంటి పరిస్థితికి వచ్చినప్పుడు మనం అందరం కూడా సొంతంగా ఛానల్ పెట్టుకుని నడిపిస్తా ఉన్నాము. లేకుంటే పేపర్, ఈ పేపర్ కావచ్చు, వెబ్సైట్ కావచ్చు, ఏదైనా నడిపిస్తా ఉన్నాము. అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఈ రోజు corporate media versus common man media మధ్యలో ఒక యుద్ధం నడుస్తా ఉన్నది. మనందరం కూడా కామన్ మ్యాన్ మీడియా కోసం పనిచేస్తా ఉన్నాం. డిజిటల్ మీడియా ఈ కామన్ మ్యాన్ మీడియా. ఎందుకనంటే ఈ రోజు ఈ ప్రజాభవన్ వేదికగా మనం ఇక్కడ ప్రతి మంగళవారం, శుక్రవారం ఇక్కడ డిజిటల్ మీడియా వస్తుంది. మేమందరం కూడా ఇక్కడికి వస్తాం. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ప్రతి సమస్య మీద స్పందించేది మొదటగా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా లేనిది ఈ రోజు ఏ వ్యవస్థ లేదు. రేవంత్ రెడ్డి లేడు, కేసీఆర్ లేడు, ప్రధానమంత్రి మోడీ కూడా లేడు. ఈ రోజు కేసీఆర్ దిగిపోయిందంటే డిజిటల్ మీడియా కారణంగా దిగిపోయిండు. ఈ రోజు రేవంత్ రెడ్డి ఎక్కిందంటే కూడా డిజిటల్ మీడియానే. డిజిటల్ మీడియా మోడీ కూడా అంతే, డిజిటల్ మీడియా ప్రతి ఒక్కరు వాడుకుంటున్నారు. కానీ ఈ రోజు మన పరిస్థితులు, మన స్థితిగతులు అగమ్య గోచరంగా ఉన్నది. మన అస్తిత్వాన్ని దెబ్బతీసిన పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి అస్తిత్వాన్ని కాపాడుకునే కోసం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. మన హక్కులు ఏంటంటే ప్రధానంగా డిజిటల్ మీడియాకు చట్టబద్ధం చేయాలి. ఎందుకనంటే మనం ఈ రోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎట్లయితే పనిచేస్తుందో అదే పని మనం చేస్తా ఉన్నాం. అక్కడ వాళ్ళు కార్పొరేట్ మీడియా కోట్ల రూపాయలు డబ్బులు పెట్టచ్చు కనుక, కాకపోతే మన దగ్గర రూపాయి లేదు. అయినప్పటికీ మనం కష్టపడి మనం ఒక ఛానల్ పెట్టుకొని, ఒక కెమెరా కొనుక్కొని, ఒక టీం పెట్టుకొని మనం నడిపిస్తా ఉన్నాం అంటే, సొంతంగా ఇండిపెండెంట్ గా డెవలప్ అవుతున్నాం అంటే మన ప్రభుత్వం కూడా మనల్ని చూసి గర్వించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే మన ప్రభుత్వం మీద ఆధారపడట్లేదు. మనం సొంతంగా మనం పని చేసుకుంటూ మనం స్వయం ఉపాధి కల్పిస్తా ఉన్నాం. మనకు మనకు ఉపాధి కల్పించుకుంటూ నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇలాంటి తరుణంలో ప్రభుత్వం మనకు ప్రోత్సాహకంగా ఉండాల్సిన పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఎందుకంటే డిజిటల్ మీడియానే ఈ రోజు main stream media ఈ రోజు డిజిటల్ మీడియాకి వచ్చి ఈ digital media main stream media అయింది కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. వెంటనే ప్రతి డిజిటల్ మీడియాలో పనిచేసే వర్కింగ్ జర్నలిస్ట్కి అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలి, చట్టబద్ధత కల్పించాలి, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కార్యాచరణ ప్రకటిస్తాం తొందరలోనే. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలా మంది ఉన్నారు, వెబ్సైట్ నడిపించే వాళ్ళు, ఈ పేపర్ నడిపించే వాళ్ళు. చూడండి, వాళ్ళ క్రైటీరియా చూసి ఇవ్వండి. ఎందుకంటే చాలా కష్టపడి 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి జర్నలిస్టులు ఉన్నారు. కొంతమంది తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక మంది జర్నలిస్టులు ఇబ్బంది పడ్డారు. వాళ్ళ కెమెరాలు పగిలిపోయిన, వాళ్ళకు దెబ్బలు తాకినాయి. అట్లాంటి జర్నలిస్టులు కూడా ఈ రోజు పట్టించుకునే పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఈ రోజు ప్రజాభవన్ వేదికగా మనం చెన్నారెడ్డి సార్ కూడా కలిసినాం, కలిస్తే స్పందించాడు సార్, చాలా మంచిగా చెప్పారు. డిజిటల్ మీడియా లేనిదైతే ఏది లేదని చెప్పి సార్ స్పష్టంగా చెప్పిండ్రు. సార్ కూడా ఒక హామీ ఇచ్చిండ్రు, తప్పకుండా మీరు సమాచార శాఖ కమిషన్ అక్కడ ఆఫీస్లో కలవండి, కలిసిన తర్వాత మీరు మాట్లాడండి, మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్గా చెప్పారు. మాకు కూడా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పుడు అక్రిడిటేషన్ కార్డు అయితే ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. డిజిటల్ మీడియాలో పనిచేసే ప్రతి ఒక్క వర్కింగ్ జర్నలిస్ట్ కావచ్చు, అదేవిధంగా ఫోటో వీడియో జర్నలిస్టులు కూడా అక్రిడిటేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి మేము డిజిటల్ జర్నలిస్ట్ నుంచి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాము.
హైదరాబాద్లోని ప్రజాభవన్లో డిజిటల్ మీడియా జర్నలిస్టు హక్కుల కోసం ఇక్కడికి వచ్చిన కలం వీరులందరికీ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈరోజు డిజిటల్ మీడియా అంటేనే డేరింగ్ మీడియా. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కార్పొరేట్ చేతుల్లో వారి కబంధ హస్తాల్లో బందీలైన ఎంతో మంది ప్రజలకి ఈరోజు వారి వాయిస్గా వినిపిస్తున్నది డిజిటల్ మీడియా. ప్రజలందరికీ కూడా ప్రతి న్యూస్ వారికి చేరువ ఉంటూ ప్రభుత్వానికి, ప్రజలకు ఒక వారధిగా ఉంటూ ఈరోజు అనేక సమస్యలను, ఈరోజు చిన్న మామూలు మారుమూలు పల్లెలో జరిగినటువంటి సమస్యల్ని కూడా ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి డిజిటల్ మీడియా పనిచేస్తున్నది. మేము మా ఉపాధి కోసం ఈరోజు ఛానల్ పెట్టుకోలేదు, ప్రజల సమస్యల్ని ఒక గొంతు వినిపించడానికి ఈరోజు పెట్టుకున్నాం. అయితే ఇప్పుడున్న చాలా మటుకు మేము ఏదైతే ప్రధాన మీడియా ఉన్నదో వాళ్ళందరూ కూడా అక్రిడేషన్ ఉన్న వాళ్ళే జర్నలిస్టు, మిగతా వాళ్ళు కాదు అనే ఒక చిన్న చూపుతోటి మా హక్కులను, మా ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, కాకపోతే అంటే ప్రజలకు మాత్రం మేము వారి తరపున మేము వారి గొంతుగా వినిపించడానికి మాత్రం ఈరోజు డిజిటల్ మీడియా ద్వారా మేము ఈరోజు అన్ని రకాల సమస్యలు, ప్రజల సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము.
చట్టబద్ధత కల్పించాలి, డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలనే డిమాండ్లతో, ప్రత్యేక ఈ డిమాండ్లతో ఈ రోజు ప్రజాభవన్కు రావడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వం తప్పకుండా పరిష్కార మార్గాన్ని సూచించే విధంగా చూడాలని చెప్పేసి మేము అందరం కూడా, మా మిత్రులు అందరూ కూడా, మా డిఎంజే యూనియన్ మిత్రులు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక గొప్ప విశేషం. ఎందుకంటే ఇంతమంది ఛానల్ అన్ని కూడా, ఇందులో ఎక్కడ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియా లేదు, వీళ్ళందరూ కూడా డిజిటల్ మీడియా. సో ఈ డిజిటల్ మీడియా సమస్యను పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా మా సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను.
ప్రజా సమస్యలను ఫోకస్ చేయడానికి స్వయంగా ఛానల్ ఏర్పాటు చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలను పరిష్కరించడానికి దోహదపడుతుంది. డిజిటల్ మీడియా మారుతున్న కాలానుగుణంగా డిజిటల్ మీడియా అనేది ప్రత్యేకమైంది. ప్రతి అధికారి, ప్రతి పెద్ద ఛానల్ కూడా ఇప్పుడు డిజిటల్ మీడియాకే వచ్చింది. ఆ లింకులు ఇవ్వడం, మళ్ళీ డిజిటల్ మీడియాను ఉపయోగించుకుని డిజిటల్ మీడియాని కించపరిచే విధంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ డిజిటల్ మీడియాను వాడుకొని వచ్చినవే. అందులో భాగంగా మా సమస్యలను కూడా గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
చాలా మంది ఇలా నిరుద్యోగులు ఉన్నారు. ఈ నిరుద్యోగులే ఈ డిజిటల్ మీడియా పెట్టుకుంటున్నారు. కెమెరా కొనుక్కోవాలంటే కూడా 1,00,000 రూపాయలు అవుతుంది. వాళ్ళ కంప్యూటర్ కొనాలంటే దానికి కూడా 1,00,000 రూపాయలు అవుతుంది. 2 లక్షలతో ఒక స్వయం కృషి, స్వయం ఉపాధి లెక్క. ఇది కూడా ప్రభుత్వం దీన్ని కూడా ఆ రకంగా కూడా ఆలోచించాలి. ఓన్లీ వీళ్ళేదో తప్పు చేస్తే, తప్పు చేస్తే మాత్రం శిక్షించాలి మమ్మల్ని. తప్పులు రాస్తే, తప్పు చేస్తే శిక్షించండి. కానీ మేము స్వయం ఉపాధి లెక్క, స్వయం కృషి లెక్క బతుకుతున్నాం కాబట్టి మా కొంచెం చేదోడు వాదోడుగా అన్ని పెద్ద పత్రికలకు ఇచ్చినట్టు మాకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇస్తే, కొన్ని కండిషన్లు పెట్టియండి. మాకు కూడా అన్ని కండిషన్లు, మా మీద ఏదైనా తప్పు ప్రచారం ఉంటే మాత్రం వాళ్ళకి ఇవ్వకండి. ఏదైనా మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి. కానీ మేము ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ప్రభుత్వ పథకాలు కూడా మేము ప్రజలకు చేరేటట్టు చేస్తున్నాము. ప్రభుత్వానికి అండగా కూడా ఉంటున్నాము. కాబట్టి ప్రభుత్వం కూడా మా యొక్క సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తే వారికి అందరికీ ధన్యవాదాలు. Thank you.
Commission ఏర్పాటు చేసి ఇందులో పనిచేస్తున్న అందరికీ అక్రిడిటేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు, దాంతోపాటు.